మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోవడం అనేది మనము యూజువల్గా చూస్తూ ఉంటాం. అందులో ముఖ్యంగా మీరు ఈ బొమ్మలలో చూడొచ్చు. మీరు యూజువల్గా మోకాలు అనేది మనకు స్పెసిఫిక్గా ఇది చూడండి, గుజ్జు అనేది ఈ యొక్క బోన్కి ఈ బ్లూ కలర్ లేయర్ అంతా గుజ్జు అండి, ఇది డిస్క్ అండి. సో ఇది నార్మల్ మోకాలు అండి. ఇందులో పొరలు అంతా ఈక్వల్గా ఉండి ఎల్ బ్లూయిష్ కలర్ కార్టిలేజ్ అన్నది, గుజ్జు అన్నది సమానంగా ఉంటుంది. కానీ స్టేజ్ టూ స్టేజ్ టూలో మీరు ఇక్కడ చూడండి, ఎర్రగా లేయర్ కొంత రంధ్రం పడినట్టుగా ఉన్నది. దీన్ని మనం స్టేజ్ వన్ ఆర్థరైటిస్ అంటాం. అంటే ఈ స్టేజ్ వన్ ఆర్థరైటిస్లో, స్టేజ్ టూ ఆర్థరైటిస్లో ఏమవుతుందంటే ఈ యొక్క పొర ఈ యొక్క బ్లూ కలర్ లేయరు అంటే దాని గుజ్జు అరిగిపోవడం, ఎముక తేలడం వలన ఆ యొక్క పెయిన్ పెరగడం జరుగుతుంది. స్టేజ్ త్రీలో మనము యూజువల్గా చూస్తే రెండు సైడ్లు గుజ్జు అరిగిపోవడం. ఈ గుజ్జు అరిగిపోవడం వల్ల మనకు స్టేజ్ త్రీలో రెండు సైడ్లు గుజ్జు అరిగిపోయి కీళ్ళ లోపల మనకు ప్రెషర్ వస్తుంది. అలాగే స్టేజ్ ఫోర్లో చూసుకుంటే మనం టోటల్గా రెండు సైడ్లు గుజ్జు అరిగిపోవడంతో పాటు కీలు వంకర పోవడం, కీలులో నొప్పి రావడం, నడవలేకపోవడం అనేది చూస్తాం. ఇలాంటి నాలుగు స్టేజ్ స్టేజెస్లలో మనం ప్రాబ్లం చూస్తూ ఉంటాం. సో ఎందుకు ఈ గుజ్జు అరుగుతుందంటే, గుజ్జు అనేది ఒక మెత్తటి బోన్ పైన మెత్తటి పొర. ఈ పొర అన్నది మనకు మన మోటార్ సైకిల్కి ఎలాగైతే షాక్ అబ్జర్వర్ ఉంటుందో, ఎలాగైతే మనకు కుషన్ ఎఫెక్ట్ ఉంటుందో, ఆ కుషన్ ఎఫెక్టు మనకు నలభై నుంచి యాభై ఏళ్ళ తర్వాత కొంత వేర్ అండ్ టియర్, అంటే మనం నలభై యాభై సంవత్సరాలు నడిచిన పొరలు కొంత అరిగిపోయే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనం మన యొక్క డెబ్బై శాతం బరువుని ఆ మోకాల మీద వేసి నడుస్తాం కాబట్టి కొంత ప్రెషర్ ఎఫెక్ట్ ఉంటుంది. కొంత ఒబేసిటీ రావటం వలన, కొంత ఇంజురీస్ వలన, లేకపోతే కొంత స్పోర్ట్స్ ఇంజురీస్ వలన కానీ జాయింట్ లోపల ఏమన్నా అవుతే ఆ జాయింట్ పొరలు దెబ్బతినే ఆస్కారం ఉంటుంది. సో ఇది కార్టిలేజ్ అన్నది బోన్ బోన్ను జాయింట్ ఏర్పడ్డప్పుడు దాని మధ్యలో మెత్తటి పొరల్లాగా జాయింట్ను ప్రొటెక్ట్ చేయడానికి, జాయింట్ని స్మూత్ మూవ్మెంట్ కోసం మనకు హెల్ప్ చేస్తుంది. సో ఎప్పుడైతే ఈ డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ గుజ్జు అరిగిపోతుందో, అంటే ఇందాక చెప్పుకున్నట్టు ఇన్ఫెక్షన్స్ వలన కూడా దెబ్బతినొచ్చు, సెప్టిక్ ఆర్థరైటిస్ వలన కూడా పొరలు దెబ్బతినొచ్చు, ఇంజురీస్ వలన దెబ్బతినొచ్చు. అంతేకాకుండా మనకు స్పెసిఫిక్గా సమస్యలు ఏమన్నా వస్తే అందులో ఉండే బోన్స్లలో డ్యామేజ్ అయినప్పుడు పొరలు దెబ్బతినొచ్చు. సో ఇలాంటి కారణాల వలన ఎప్పుడైతే గుజ్జు అరిగిపోతుందో ఆ గుజ్జుని మనం మళ్ళీ రీజనరేట్ చేసుకోవడానికి ఇనిషియల్గా అంటే స్టేజ్ వన్ టూలో మెడిసిన్స్, ఫిజియోథెరపీ, బ్రేసెస్ ఇవ్వటం వల్ల కొంత ప్రొటెక్షన్ వస్తుంది. స్టేజ్ టూ, స్టేజ్ త్రీలో మనము మెడిసిన్స్, ఇంజెక్షన్స్, బ్రేసెస్తో పాటు అవసరం ఉంటే ఇంజెక్షన్ హైలురోనిడేస్ కానీ లేకపోతే ఇంజెక్షన్ పిఆర్పి ఇంజెక్షన్స్ కానీ ఆ పొరలో ఇస్తే మనకు కొంతమేరకు గుజ్జు పెరిగే ఆస్కారం ఉంటుంది. కానీ స్టేజ్ ఫోర్లో టోటల్ డ్యామేజ్ ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇంజెక్షన్స్ మాత్రలు హెల్ప్ చేయవు. కాబట్టి టీకేఆర్ లాంటి ఆపరేషన్ చేయటం వల్ల మనం ఈ యొక్క సమస్యని సాల్వ్ చేసుకునే విధంగా ఉంటుంది.